ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం. ఈ విశ్వావసు నామ సంవత్సరం మార్గశిర మాసంలో కన్యరాశి వారికి ఏ విధంగా ఉంది? కన్యరాశికి వేమందు కేతు. మొన్నటి వరకు ఇబ్బంది పడ్డారు, జన్మలో ఉన్నప్పుడు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. వ్యయంలో కేతువ, సప్తములో రాహు, సప్తములో శని. అయితే ధనమందు శుక్రుడు, ఇది ఒక చాలా ప్లస్ పాయింట్. శుక్రుడు స్వక్షేత్రమైన ధనాధిపతి ధనమందు ఉండడం ఇటువంటి వాడికైనా ఎలా గోచారం ఎలా ఉంటుందంటే టాప్ హై రేంజ్లోకి వెళ్ళిపోతుంది. అనుకున్న కార్యక్రమం అనుకున్నట్టుగానే సాధిస్తారు. కన్యరాశి వారు మొన్నటి వరకు పడుతున్న బాధ ఒక డెబ్బై శాతం పోయినట్టుగా. అందుకే ఇప్పుడు వాళ్ళకి ధైర్యం వచ్చింది, మనోధైర్యం. నాకు పర్వాలేదు, నేను ఏదైనా చేయగలను. నిజంగా చేస్తారు. రందిని పందెం చేస్తారు, పందెం దందెం చేస్తారు, ఏమైనా చేయగలరు. ఎందుకంటే మహా మేధావులు. కన్యరాశి అంటేనే సుకుమారమైన రాశి, బుధుడు అధిపతి, మంచి తెలివితేటలు ఉంటాయి, మాటకారితనం ఉంటుంది, పది మందిని ఒప్పించే శక్తి ఉంటుంది, అందరినీ కలుపుకొని ప్రయాణం చేసిన లీడర్షిప్ ఉంటుంది. కన్యరాశి అంటేనే లీడర్షిప్ రాశి. వీళ్ళని అలాగ క్యాప్చర్ చేసుకుంటారు. ఎటువంటి వాళ్ళైనా సరే లోబడి చేసుకుంటారు. వాళ్ళని లొంగ తీసుకొని కార్యక్రమాలన్నీ కూడా సజావుగానే సాగిస్తారు. ధార్మిక కార్యక్రమాలు ఈ మధ్యన చాలా ఎక్కువ చేస్తారు కన్యరాశి వారు. చాలా బాగుంది. ఎందుకంటే కన్యరాశి వారికి ధనాధిపతి ధనమందు ఉండ విశేషమైన యోగం. ఎంతటి కట్టి దరిద్రుడైనా సరే విపరీతమైన ధనం సంపాదించే సమయం ఇదే. హండ్రెడ్ పర్సెంట్ ఆశిస్తారు. ట్యాగ్ లైన్లో చాలామంది పెట్టుకుంటారు, నేను సబ్జెక్టులో చెప్తుంటాను. తమ్లైన్ ఇలాగా అలాగా అని పెట్టుకుంటారు. పట్టిందల్లా బంగారం, మీకేం డబ్బు లోటు ఉంది ఇలాగా. నేను సబ్జెక్టులోకి వెళ్ళి చెప్తున్నాను. తమ్లైన్ చూసి వీడియో చూడటం కాదు, సబ్జెక్ట్ ఎంత దమ్మున్న సబ్జెక్టు చెప్తున్నారు అని తెలుసుకొని చూడాలి.
ఎప్పటికి కూడా ఇప్పటి వరకు కూడా సబ్స్క్రైబ్ చేయమని కానీ లైక్ చేయమని కానీ ఎవరిని కోరలేదు. ఎందుకు? మన దగ్గర కంటెంట్ బాగుందంటే మనల్ని ఆదరిస్తారు. మనం ఆదరిస్తే ముందరగా తెలుసుకుంటారు. నా దగ్గర ఉన్నటువంటి కస్టమర్లు ఎవరు కూడా మిస్ అవ్వలేదు, పెరుగుతున్నారు తప్ప తరగలేదు, అలాగ వస్తూనే ఉంటారు. ఈ శేష జీవితానికి సరిపోతుంది. ఏది ఏమైనప్పటికీ కన్యరాశి వారు మాత్రం ఈ నెలలో అన్ని విధాల లాభదాయకం ఉంది. కోర్టు వ్యవహార చిక్కులు ఏమైనా ఉన్నా సరే అవన్నీ కూడా హీరింగ్కి వచ్చేస్తున్నాయి. భయపడాల్సిన పని లేదు, ఒత్తిడికి గురవ్వాల్సిన పని లేదు. ఆరోగ్యం జాగ్రత్త అవసరము. కన్యరాశి గురించి ఒక సంవత్సరం ఏడాది కాలం నేను చెప్తున్నాను, ఆరోగ్యం జాగ్రత్త, ఆరోగ్యం జాగ్రత్త, ఆరోగ్యం జాగ్రత్త. ఎందుకంటే దీర్ఘరోగానికి గురైపోయిన వాళ్ళు నూటికి డెబ్బై శాతం పైన ఉన్నారు, కానీ లోపు లేదు. చిన్న వయసు నుంచి పెద్ద వయసు వరకు కన్యరాశిలో ఉన్నటువంటి వారికి ఉన్నటువంటి పరిస్థితి. కేతు ఎప్పుడైతే జన్మలో వచ్చాడో ఆరోగ్య భంగం చేశాడు, వెయ్యంలోకి వెళ్ళాడు. రాహు శని సప్తమలోకలు షష్టమలోకలు ఎలా ఉందంటే ఇంత అంత కాదు, మామూలుగా కాదు, అంత ఇబ్బందులు పెడుతున్నారు. కుజుబలం బాగుంది. గృహ నిర్మాణ కార్యక్రమాలు ఏదైనా ఉన్నా సరే అవి పూర్తి అవుతాయి. వీళ్ళకి ఏముందంటే ఏదైనా కొనాలనేటువంటి ఉబలాటం ఎక్కువ, ధనం లేకపోయినా పలుకుబడి ఎక్కువ ఉంది. ఏ విధంగా అయినా సరే వాళ్ళ దగ్గర మనం పొంది పొందొచ్చు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలని పెట్టుబడి లేకుండా చేస్తారు, చేయగలరు కూడా, అంత సత్తా ఉంది. నలుగురిని మెప్పించే గుణం ఉంది, నలుగురిని ఆకట్టుకునేటువంటి స్థాయి ఉంది. ఎంతో కాంట్రాక్ట్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా బిల్లు అయిపోయారు మధ్యన చాలా ఇబ్బంది పడ్డారు. ఆ బిల్లు కోసం కింద మీద పడుతున్నారు, వస్తాయి ఇప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయని. అలాంటి వాళ్ళకి కూడా నేను ఒకటే చెప్పాను, మీరు భయపడాల్సిన పని లేదు. ఈ నవంబర్ డిసెంబర్ నెలలో జనవరి వరకు కూడా మీకు టైం ఉంది. ఏదైనా సరే ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా మీకు సక్సెస్ అవుతారు, దాని గురించి మీరు ఆలోచించకండి అని కూడా చెప్పాను. అలాగే ధనం విషయంలో కూడా, రుణం విషయంలో కూడా ఎటువంటి ఇబ్బంది కలగదు. కోర్టు వ్యవహార చిక్కులన్నీ కూడా సమసిపోతాయి. వివాహాది శుభకార్యాల వ్యవహారాల్లో కొన్ని ఇబ్బందులు ఒడిదుడుకులు ఉంటాయి. అయినప్పటికీ కూడా మీకున్నటువంటి చాకచక్యంతో ముందుకి వెళ్ళగలరు. అలాగే మీరు ఎంత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి, అన్ని విధాల శుభఫలితాలు దొరుకుతాయి. మళ్ళీ మరో ఒకసారితో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.